హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఆ పాడేరు టు ఒడిశాలో ట్రావెల్ చేస్తున్నాను. అక్కడ లేక అనేక ప్రాంతాలు చూపిస్తాను ఫ్రెండ్స్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, రోడ్ సైడ్ ఏరియా అన్నమాట ఈ విధంగా.
ఈరోజు ట్రావెల్ చేస్తున్నాను.
నేనైతే ఒడిశా ప్రాంతంలో వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే మట్టుకు చాలా దూరం అన్నమాట. అసలు వచ్చేసాను అనమాట.
పొటాంగి అన్నమాట ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒడిశాలో ఇలా ఉంది చూడండి. ఆ ఊర్లోనే నేను వచ్చాను. ఇదిగో ఇలా వచ్చి ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇది అన్నమాట ఇక్కడ వచ్చాను. ఇదిగో ఇలాగుంది మొత్తానికైతే మొత్తానికైతే ఈ విధంగా ఉంది చూడండి. చూడండి, ఇది బైక్ అయితే ఇక్కడ పెట్టేశాను. బైక్ పెట్టేసి అక్కడ ఎక్కాలన్నమాట. ఒడిశా రాష్ట్రం అంటే ఈ విధంగా ఉంది.